అటుపక్క ఉల్లి తోట ఇటుపక్క మల్లె తోట, అటుపక్క ఉల్లి తోట ఇటుపక్క మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య మామ, మందలించే వారే లేరయ్యో. అటుపక్క ఉల్లి తోట ఇటుపక్క మల్లి తోట, అటుపక్క ఉల్లి తోట ఇటుపక్క మల్లి తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య మామ, మందలించే వారే లేరయ్యో. వాన వచ్చే వాగు వచ్చే ఓయ్, వాన వచ్చే వాగు వచ్చే వాగులో నా ముళ్ళు గుచ్చే, వాన వచ్చే వాగు వచ్చే వాగులో నా ముళ్ళు గుచ్చే, ముళ్ళు తీసే ముళ్ళు తీసే ముళ్ళు తీసే వారే లేరయ్యో సత్తయ్య మామ, మందలించే వారే లేరయ్యో. అటుపక్క ఉల్లి తోట ఇటుపక్క మల్లె తోట, అటుపక్క ఉల్లి తోట ఇటుపక్క మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య మామ, మందలించే వారే లేరయ్యో.